హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం moggam వర్క్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ బ్లౌజులు కట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి, క్లాత్ అడ్జస్ట్మెంట్ కాక. సో అదే సేమ్ సిచ్యువేషన్ నాకు ఈ రోజు ఎదురైంది. సో నేను ఎలాగ ఫేస్ చేశాను, ఎలాగ సాల్వ్ చేశాను అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది వచ్చేసి పెద్ద హ్యాండ్ వచ్చింది. అయితే బార్డర్ ఎంత ఉందో అంతకన్నా ఎక్కువ పెట్టమన్నారు. ఫస్ట్ అయితే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తీసేసుకుని ఐరన్ చేసేసుకున్నాను నీట్గా. దీన్ని తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి. ఇది వచ్చేసి మనకి సగం పాలిస్టర్ సగము కాటన్ కలిసిందనమాట, మిక్స్డ్. దీనికి తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదనమాట. ఫోర్ ఫోల్డింగ్ చేసేసి కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉంది చూసుకోవాలి ఫస్ట్. అయితే నాకు బార్డర్ అంతా పెట్టేసేయమన్నారనమాట, ఏది కట్ చేయొద్దని చెప్పారు. అయితే ఈ హ్యాండ్ కన్నా కొంచెం ఎక్కువ పెట్టమన్నారు. ఈ హ్యాండ్ ఎంత ఉందో అంతకన్నా కొంచెం ఎక్కువ పెట్టమన్నారు. అయితే బార్డర్ ఎంత ఉందో ఈ హ్యాండ్ కూడా అంతే ఉంది. అందుకు నేను ఏం చేశానంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టాను అనమాట. వన్ ఇంచ్ ఎక్కువ పెడితే సరిపోతుంది. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి వీడియో ఇది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగ తిరిగేసేసి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది, పాతకు తొమ్మిది అనమాట. అంటే ఎయిట్ ఎనిమిదో నెంబరు, ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు పెట్టాలి. మూడు పావు పెట్టేసుకుని ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇలా క్రాస్గా ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేయండి, ఎనిమిది మీద ఏడు గీతలు. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అంతే. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రేట్గా ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ అనేది స్ట్రేట్గా ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుని దీంట్లో సగానికి ఇలా మార్కింగ్ వేయండి. తర్వాత స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా వేసేసుకోండి ఒక మార్కింగు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్గా ఒకటి నరకన్నా కొంచెం ఎక్కువ, అంటే పాతకు రెండు ఇంచులు, ఒకటి ముప్పావు ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. ఎనిమిదో నెంబర్ వస్తే పాతకు రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి, ఇలాగా నీట్గా. ఓకేనా. మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ కర్వ్ అనేది తీసేసుకోండి. మళ్ళీ ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, మన చంక వైపు నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెజర్మెంట్స్. మళ్ళీ కర్వ్ తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. సైడ్ కొంచెం అతుకులు పడతాయి, అతుకులు కూడా మనం తీసేసుకుందాము. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఈ షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది తీసేసుకోండి.
ఇలా కొంచెం లోతు అనేది కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇంకా హ్యాండ్స్తో పని లేదు, పక్కన పెట్టేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనకి ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. ఆ ఇబ్బందులు మీరు పడకుండా ఉండటానికే నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా కట్ చేస్తాం కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా అంటే జాయింట్లు వేసేసుకుందాం కుట్టేటప్పుడు. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఫోల్డింగ్ వైపు మనం పెట్టుకోవాలి. నేను one and half inch height తీసుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు తీసుకున్న బ్లౌజ్ అనేది చాలా పాత బ్లౌజ్ అనమాట. పర్మనెంట్గా నా దగ్గరే ఉండిపోతుంది, వాళ్ళు తీసుకెళ్లరు, జస్ట్ వేరే వాళ్ళ చేత బ్లౌజులు పంపిస్తారనమాట. అలాగా ఇద్దరు ముగ్గురు కస్టమర్లు ఉన్నారండి. అయితే ఇక్కడ నేను ఎందుకు హైట్ పెంచమన్నానంటే, వాళ్ళు ఎప్పుడు కూడా నేను నేను తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, దానికన్నా హైట్ అనేది పెంచమన్నారు. ఒక పావు ఇంచు కింద మనకి పట్టీకి పోతుంది, పైన ఒక ఒకటి పావు ఉంటుంది అనమాట. అయితే ఇది డీప్ నెక్ బ్లౌజు, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఎనిమిది ఎయిట్ పాయింట్ సెవెన్కి వన్ ఇంచ్ కప్పితే నైన్ పాయింట్ సెవెన్ అనేది చెస్ట్ అనమాట. అంటే మనకి థర్టీ ఎయిట్ సైజ్ వరకు వస్తుందన్నమాట. బ్యాక్ పార్ట్ హైట్ కింద మనం మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నడుము లూజ్ ఎంత ఉందో, కింద పట్టీకి ఎంత ఖర్చు కావాలో అంత వదిలేసి కింద నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుని పైన ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అంతే. ఇప్పుడు కింద నైన్ పాయింట్ సెవెన్ తీసుకున్నాం కదా, పైన కూడా నైన్ పాయింట్ సెవెన్ తీసుకుని ఒక మార్కింగ్ వేయండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసేసుకోండి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ వరకు ఉందండి. రెండు పావు తీసుకుంటే నెక్ విడితే సరిపోతుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఓకేనా. కింద మూడు ఇంచులు, ఖర్చులతో కలిపి మూడు ఇంచులు అండి, ఇంకెక్కువ అవసరం లేదు. ఇలాగా లైన్ వేసేసేయండి. తర్వాత కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. కట్ చేయకండి నెక్. ఇప్పుడు ఇక్కడ షోల్డర్కి ఎంత కావాలో అంత వదిలేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. అదే ఫైవ్ పాయింట్ సెవెన్ కొంచెం కిందకి పెట్టండి, అంటే మనకి చంక డౌన్ సిక్స్ వరకు పెట్టుకోవాలన్నమాట. ఇదే సిక్స్ ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని ఎల్ షేప్లో ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ వేయండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచుకి కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ కూడా అంతే, కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసేయండి ఇలాగా. ఇప్పుడు గీత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చింది నాకు. వన్ గీత వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదండి. అయితే ఇక్కడ నెక్ కట్ చేసుకోకండి, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా స్లోగా వెళ్తే నాకు ఒక గీత తక్కువ వచ్చింది. సిక్స్ ఇంచెస్ ఉన్నా లేదో చెక్ చేసుకోవాలన్నమాట. సిక్స్ ఇంచెస్ కన్నా ఎక్కువ అవసరం లేదు, ఈ సైజు వాళ్ళకి సరిపోతుంది. ఇలా కరువు తిప్పేసుకుని కట్ చేయకండి నెక్ అనేది, తర్వాత కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఇది వర్క్ బ్లౌజ్ కదా అందుకని అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ఇక్కడ చిన్న టక్ పెట్టేసేయండి, మిడిల్లో కూడా చిన్న టక్ పెట్టేసేయండి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాము. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ముప్పై రెండు ఇంచులు అంటే ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతే. అదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్స్ కట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి front part cutting. Front part folding అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా ఇక్కడ చంక దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోండి. ఇక మూడు గీతలు ఎక్స్ట్రా తీసుకుని వీపు పాటు దగ్గర హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి. మన మెథడ్లో ఎక్కువే తీసుకుంటాము, ఎందుకంటే మిడిల్ చెస్ట్ ఎక్కువ తక్కువ వచ్చినా అడ్జస్ట్మెంట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ వచ్చిన వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది, తక్కువ వచ్చిన వాళ్ళకి మనకి మిగులుతుంది, అంతే తేడా. కానీ మళ్ళీ అలా హాఫ్ ఇంచ్ ఇవ్వకపోతే కొన్నిసార్లు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్ దగ్గర కూడా మన వీలర్ సహాయంతో, ఎల్ షేప్ దగ్గర కూడా వీలర్ సహాయంతో మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగ ప్రెస్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. నాకు పదమూడు కన్నా ఒక గీత తక్కువ వచ్చింది. పైన షోల్డర్ కుట్టు తగ్గించి కింద ఖర్చులతో కలిపి సేమ్ అలాగే పైన షోల్డర్ కుట్టు తగ్గించి అంటే సెకండ్ గీత దగ్గర నుంచి ఇక్కడ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఉక్సు పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి.
ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో తెలుస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు నాకు ఏడు ఇంచులు వచ్చింది. పైన పైన ఫస్ట్ లైన్ నుంచి ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే మనకి అన్ని ఖర్చులతో వెళ్ళిపోతుంది అనమాట. కుట్టిన తర్వాత ఏడు ఇంచులు రావాలంటే పైన ఫస్ట్ లైన్ నుంచి వేసుకోవాలన్నమాట. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా చాలా చిన్నగా కర్వ్ తీసుకోవాలి. ఇలా నీట్గా కర్వ్ తీసుకుంటాం వల్ల మనకి రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఒకసారి చూపిస్తాను మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి మొత్తం ఎలా ఉంది బ్లౌజ్ అని. అయితే నెక్ దగ్గర మనం నెక్ కట్ చేసినా కూడా ప్రాబ్లం లేదు, అంటే నెక్ రౌండ్గా ఏం వేయలేదు కదా. చూడండి నాకైతే కట్ చేసినా కూడా ప్రాబ్లం లేదు. అయిపోయిందండి. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. అంటే నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి, మన వైపు నుంచి రెండున్నరకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉంది ఆది బ్లౌజ్లో, అలాగే తీసుకోవాలి. డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇలా నీట్గా ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటికి మధ్యలో ఒక డాట్ పెట్టేసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ వేసి వేసేయండి. అంటే జస్ట్ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ అంతే, ఇక్కడ అంతే, ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. సైడ్ జాయింట్ చేసు చెక్ చేసుకునేటప్పుడు ఒక పావించి పైకి వదిలేయాలి టేప్ని, ఎందుకంటే పైన ఖర్చులు కావాలి కదా మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి. కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తున్నాం. రెండున్నర కన్నా కొంచెం తక్కువ వచ్చింది, రెండున్నర అయితే బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం క్రాస్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడు రెండున్నర వచ్చింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఒకటి పావు ఇంచు వరకు కట్ చేసేసుకుని ఇలా నీట్గా చూడండి ఇలా నీట్గా కట్ చేసేసుకుని మన సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, అదేవిధంగా ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ తీసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయాలి, పావు ఇంచు కాదు. పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచుల వరకు తీసుకుంటున్నాను. పన్నెండు ఇంచులు, పదకొండున్నర తీసుకున్నా ప్రాబ్లం లేదు, నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి తీసుకు. ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ చూసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చూసుకుంటే నాకు మూడు పావు వచ్చింది. మూడు పావు వేసేసేయండి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, షేప్ దగ్గర కూడా మీరు రెండున్నర తీసుకున్న సరిపోతుంది, అంటే షేప్ అనేది బాగా వస్తుంది అన్నమాట రెండున్నర ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇంకొక లేయర్ అండి, ఇక్కడ మనకు క్లాత్ ఉంది, ఇంకొక లేయర్ వేద్దాము. అయితే నేను చూస్తాను, వీలైతే పైపింగ్ వేస్తాను. నెక్ రౌండ్ దగ్గర మనకి బార్డర్ లేదు కదా, పైపింగ్ వేస్తే బాగుంటుంది. ఇక్కడ ఇలాగా, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు అయిపోయిందండి, ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు అసలైంది చూపిస్తాను ఇప్పుడు. అయితే మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? లేకపోతే మీరు ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ అనేవి నీట్గా కట్ చేసేసుకోవాలి. మనకి సైడ్కి అతుకులు పడతాయండి ఖచ్చితంగా, ఎందుకంటే మనకి వన్ సైడే పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. మనకి కింద నుంచి అతుకులు పడతాయి, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి అతుకులు పడతాయి. అందుకు నేను ఏం చేశానంటే కొంచెం ఎక్కువ పైకి కట్ చేసుకున్నాను అనమాట. ఇలాగా ఈ కట్ చేసిన క్లాత్ ఇక్కడ జాయిన్ చేసుకోవడానికి బాగుంటుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం, ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్ నెక్ దగ్గర కూడా మీరు కరెక్ట్గా తీసేసుకుని ఇలాగా ఇలా తీసేసుకుని మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకోండి. మిడిల్లోకి కరెక్ట్గా మిడిల్లోకి ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఇలా నెక్ అనేది మిడిల్లో పెట్టేసుకోవాలి. వీళ్ళు బార్డర్ కాకుండా బుటాస్ ఇచ్చారండి. బుటాస్ కూడా అంత ఇదిగా లేదనమాట, కరెక్ట్గా ఇవ్వలేదు. నెక్ కూడా ఫ్రంట్ నెక్ కూడా సరిగ్గా ఇవ్వలేదు ఇక్కడ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇలా పెట్టేసుకుని చూసుకోవాలన్నమాట కరెక్ట్గా ఎక్కడ వస్తుందో. కొంచెం నాకు బుటాస్ అయితే కట్ అయిపోతాయి. నెక్ రౌండ్ బాగుంది కానీ వాళ్ళు ఇచ్చిన రౌండ్ అయితే నీట్గా ఇవ్వలేదన్నమాట. సో నేనైతే అంత అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను ప్రతి చోట కూడాని. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్, ఓకేనా? మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్టే. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేస్తానో చూడండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ వచ్చింది కదా, నెక్ వైపుకి అటువైపు తక్కువ వచ్చింది, ఎందుకంటే మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా అక్కడ, అందుకుని.
ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ఒక లేయర్ కట్ చేసేసుకోండి. అంటే ఒక one side front part cut చేసేద్దాము, ఆ తర్వాత ఇంకో సైడ్ కట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇలా పెట్టేసుకుని ఒక నెక్ కట్ చేసేసుకుందాం, వన్ సైడ్ నెక్. అది రైట్ అయినా లెఫ్ట్ అయినా, నేను రైట్ సైడ్ తీసుకున్నాను. ఇలా పెట్టేసుకుని ఇలా కట్ చేసేయండి. ఇక్కడ ఒకటే లేయర్ కట్ చేస్తున్నాను, డబల్ లేయర్ కాదు. ఇలాగా ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తర్వాత ఇంకో సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట, లేకపోతే ఉల్టా సీదా పడిపోతుంది. ఓకేనా, అర్థమైంది కదా? ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని దీనికి క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టుకోవాలి. సో ఈ టిప్పు మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీరు అసలు బ్లౌజులు అనేవి పాడవండి. మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్, ఒక ఒక బెల్ట్ ఏమో మనకి బార్డర్ వస్తుంది, అది రైట్ సైడ్ వైపుకి వెళ్ళిపోతుంది. ఇంకోటి వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్కి వస్తుంది అనమాట. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఈ షేప్ బెల్ట్ లెఫ్ట్ సైడ్కి వచ్చేటట్టు చూద్దాము. ఇక్కడ ఇలాగా ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి రైట్ సైడ్కి వచ్చేటప్పుడు చూస్తే సరిపోతుంది. మనకి ఇంకేమైనా బార్డర్ మిగిలితే మనకి చంక దగ్గర అతుకులు పడతాయి కదా, అది చూసుకోవచ్చు. అర్థమైంది కదండి? ఇలా అడ్జస్ట్మెంట్ చేసామంటే ఎలాంటి moggam work blouse ఇచ్చినా కూడా మంచిగా ఈజీగా కుట్టేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బ్లౌజులు అయితే కొత్త వాళ్ళకి వస్తే చాలా తిప్పలు పడతారు పాపం. సో ఈ వీడియో కనుక చూసారంటే మీకు వచ్చినప్పుడు ఇలాంటి తిప్పలు ఉండవు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.